హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో 9వ తేదీ శ్రావణ శుక్రవారం, అందులోన నాగ పంచమి తిథితో కూడుకొని వస్తుంది. ఇది చాలా వరకు కూడా శక్తివంతమైన తిథి. ఈ రోజున గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా కొన్ని రకాల రాసుల వారికి అయితే ఉత్తమ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి మధ్యస్థ ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి అననుకూల ఫలితాలైతే కలగబోతున్నాయి. కానీ కుంభరాశి వారి జాతకులు ఈ తిథి మీకు కలసి వస్తుందా రాదా అనే అనుమానమే లేదండి. అస్సలు కలిసి రాదు. ఈ రోజున ఇదే జరగబోతుంది. ఈ రోజు ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియోని చూడకపోతే ఖచ్చితంగా మీరు నష్టపోతారు. మీరు ఈ రోజున కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త ఏమరపాటుగా ఉంటే గనక ఖచ్చితంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని కుదిపేస్తాయి. ఇందులో సందేహమే లేదు. కుంభరాశి వారి జాతకులకు గ్రహ రీత్యా ఇటువంటి ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయి. ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వేధిస్తుంది. మానసికంగానే కాదండి, శారీరకంగా కూడా కృంగతీసే విషయము. కావున వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 949.
కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులకు ఈ యొక్క రోజున మాత్రము చాలా వరకు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. మానసికంగానే కాదండి, శారీరకంగా కూడా కృంగతీసే అనేక రకాలైనటువంటి సమస్యల రీత్యా ఈ రోజున చాలా వరకు కూడా బాధపడతారు. మీ బాధ వర్ణనాతీతం అయిపోతుంది. చేసుకున్న తప్పు ఖచ్చితంగా ఈ రోజున అర్థమవుతుంది. కుంభరాశి వారి జాతకులు పని మీద వీరి యొక్క పట్టుదల ఎలా ఉంటుంది అంటే గనక పని విషయంలో పడితే వేటిని గుర్తు చేసుకోరు. పని అయ్యే వరకు కూడాను చుట్టుపక్కల ప్రపంచాన్ని మర్చిపోతారు కుంభరాశి జాతకులు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా అస్సలు ఆలకించే ప్రయత్నం చెయ్యరు. ఇదే మీ యొక్క తప్పిదం అయిపోయింది. ఈ రోజున ఈ ఒక విషయంలో మీరు ఇంతగా బాధపడ్డానికి గల కారణము మీరు చేసుకున్న స్వయంకృతాపరాధాలే అనే విషయం ఈ రోజుకైనా అర్థమవుతుంది. ఇక ఈ రోజు నుండైనా జాగ్రత్త పడండి. మించిపోయింది ఏమీ లేదండి, మీ చేతుల్లో ఉంది అంతా కూడాను. ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడాను ఆ పరిస్థితుల నుండి బయటపడవచ్చును. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ ప్రయత్నం కూడా మీరు చేయాలి. ఇంతకీ మీకు చెప్పదగిన విషయం ఏమిటంటే గనక, ఆ జాగ్రత్త ఏమిటంటే గనక ఆరోగ్యం. అవునండి, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఈ విషయం మనం మర్చిపోతున్నాము. ఇప్పటి ఆధునిక ప్రపంచంలో వడివడిగా పరుగులు పెడుతూ వేటి వెనుక ఎందుకు పరిగెడుతున్నామో కూడా అర్థం కావడం లేదు. కానీ ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేసేస్తున్నాము. ఆరోగ్యం ఉంటే మీ ఇంట ధనం ఉన్నట్లే, ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లే. ఈ విషయం మీకు అవగతం కావడం లేదు. కుటుంబ సభ్యులు ఎంతగా చెప్పినా కూడాను ఆరోగ్యం అంటే సీత కన్ను చూస్తూ ఉంటారు కుంభరాశి జాతకులు. ఆ ఏముందులే అన్నట్లుగా ఆహారపు అలవాట్ల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం లేదు. ఏది పడితే అది తినేస్తారు. నోటికి రుచిగా ఉంది కదా అని చెప్పి జంక్ ఫుడ్స్ ని కావచ్చు, లేకపోతే గనక ఇతర ఆహార పానీయాల విషయంలో కావచ్చు అలక్ష్య పెట్టేస్తున్నారు. సమయానికి ఆహారం తినకపోవడము, సమయానికి నిద్రపోకపోవడము ఎంతటి ఇబ్బందికర పరిస్థితిని తీసుకొస్తుందో ఈ రోజున మీకు అవగతమవుతుంది. ఇదంతా కూడాను మీకు గ్రహ స్థితి నీచంగా ఉండడం రీత్యానే ఈ రోజున మీకు ఇటువంటి పరిస్థితులు రావడానికి గల ముఖ్య కారణము. ఆరోగ్యానికి సంబంధించి అశుభ వార్త ఈ రోజున మిమ్మల్ని కుదిపేస్తుంది. మీ యొక్క ఆరోగ్యం ఎంతగా పాడయ్యింది అనే విషయం ఈ రోజున అర్థమవుతుంది. ఈ రోజున అనారోగ్య సమస్యలు బయటకు వచ్చే రోజుగా చెప్పడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు గ్యాస్ సంబంధిత, ఉదర సంబంధిత, అదే విధముగా గుండె సంబంధిత అనారోగ్య సమస్యలు ఈ రోజున బయటపడే అవకాశం ఉంది. కుంభరాశి జాతకులకు ఈ రోజున ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఏమాత్రము చిన్న అనారోగ్య సమస్య అనిపించినా వెంటనే వైద్య సహాయం తీసుకోవడం ఈ రోజున ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా అలక్ష్య పెట్టడము, ఏదైనా సరే ఆల్టర్నేటివ్ తీసుకోవడం మాత్రం చెయ్యొద్దు. ధనం విషయంలో చాలా పొదుపరులుగా ఉంటారు కుంభరాశి వారి జాతకులు. అనవసరంగా ఖర్చు పెట్టడం ఎందుకులే అని ఆరోగ్య విషయంలో కూడా అలక్ష్య పెడితే గనక ఇది పెను ప్రమాదంగా సంభవిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, వైద్యుని సంప్రదించండి. లేకపోతే ఆ తర్వాత అయినా వైద్యం చేయించుకోవడం తప్పదు. అది ఇంకాస్త ఖర్చుతో కూడుకున్నది అవుతుంది. అప్పుడు ధనము పోతుంది, మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, శారీరక ఇబ్బంది అధికమవుతుంది, మానసిక వేదనకు గురి కావాల్సి వస్తుంది. ఈ విషయాలు అన్నింటినీ కూడా గుర్తు పెట్టుకోండి. కుంభరాశి వారి జాతకులు చిన్న ప్రమాదాన్ని వెంటనే మీరు గమనించుకోలేకపోతే గనక ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్ ని మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించండి. కుటుంబ సభ్యుల మాటను ఇకనైనా పరిగణలోకి తీసుకోండి. వారు ఏది చెప్పినా మీ మంచి కోసమే చెబుతున్నారు. పని ఒత్తిడి అధికమవడం రీత్యానే ఇలా జరుగుతుంది. కావున పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడాను విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకోండి. యోగాని, వ్యాయామాన్ని దినచర్యలో భాగస్వామ్యం చేసుకోండి. ఎల్లప్పుడూ కూడాను మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇకనైనా సరే ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే, ఆరోగ్యం ఉంటే ధనం కూడా ఉన్నట్లే. మీరు రోజు కూడా మానసిక ప్రశాంతత కోసము కాసేపైనా కుటుంబ సభ్యులతో సమయాన్ని సరదాగా గడపండి. లేకపోతే గనక సంతానానికి సమయాన్ని కేటాయించండి. మీ యొక్క జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడుకోండి. మీ సమస్యలను లోపల దాచుకోవద్దు. కుంభరాశి వారి జాతకులు ఎలా ఉంటారు అంటే గనక బాధను ఎవరితో పంచుకోరు, సంతోషాన్ని మాత్రమే అందరితో పంచుకుంటారు. అలా కాదండి, మీ జీవిత భాగస్వామితో కానీ కన్న తల్లిదండ్రులతో కానీ మీకు ఉన్న కష్టాలను చెప్పుకోండి. వారు ఏదైనా సలహా సూచనలు ఇస్తే పరిగణలోకి తీసుకోండి. అప్పుడు మీ యొక్క ఇబ్బంది కాస్తంత అయినా తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా కుంభరాశి వారి జాతకులకు ఈ ఆగస్టు మాసంలో శుక్రవారం తిథి, శ్రావణ శుక్రవారం తిథి నాడు ఆరోగ్యానికి సంబంధించి అశుభ వార్త ఈ రోజున మిమ్మల్ని కుదిపేస్తుంది. ఇలాగే జరగబోతుంది. ఇటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి. ఊహకు కూడా అందని విధంగా ఇటువంటి అకస్మాత్తుగా వచ్చే పరిస్థితుల నుంచి బయటపడాలి అంటే గనక మానసిక స్థైర్యం మీకు ఎల్లప్పుడూ కావాలి. నిత్యము భగవన్నామ స్మరణ చేయండి. లలిత సహస్రనామ పారాయణం గావించండి. వీలు కుదిరితే గనక ఈ రోజున మహామృత్యుంజయ పఠన పారాయణం గావించండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి, ఆర్థిక అసమానతల నుంచి, అలాగే చెడు పరిస్థితుల నుంచి బయటపడతారు. మానసిక స్థైర్యం కోసం హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.